Welcome to APTODAY NEWS. Srikakulam జిల్లా ఇచ్చాపురం వైసీపీ ఇచ్చాపురం అభ్యర్థిని పిరియా విజయ భారీ నామినేషన్ ర్యాలీ. కదం తొక్కిన వైసీపీ శ్రేణులు. ఇచ్చాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థినిగా పిరియా విజయ నామినేషన్ ర్యాలీని భారీగా నిర్వహించారు. కవిటి మండల కేంద్రం నుండి కొచ్చిరియా జంక్షన్ మీదుగా ఇచ్చాపురం పట్టణం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో వేల సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నాయి. జై జగన్ నినాదాలతో ర్యాలీ మార్మోగిపోయింది. ఈ ర్యాలీలో పిరియా విజయ్తో పాటు మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్, ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్, ఎమ్మెల్సీ నర్తు రామారావు, మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, వైస్ చైర్పర్సన్లు లాభాల సర్వమణి, ఓలాల దివ్యభారతి, నర్తు నరేంద్ర, సాడి శ్యాంప్రసాద్ రెడ్డి, పిలక సంతు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థిని పిరియా విజయ్ మీడియాతో మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ మరోమారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీ గెలుపు ఆపలేరని, ఇచ్చాపురం నియోజకవర్గంలో వైసీపీ అఖండ మెజార్టీతో గెలుపొందుతుందన్నారు.
సోంపేట మండలాన సొంత నిధులతో డయాలసిస్ యూనిట్లకు కృషిని చేసిరి. సుకన్య సమృద్ధి యోజన పథకముతో బాధితులకు అనునిత్యం బాసటైతిరి. అవినీతికి తావులేని పాలన లక్ష్యం, అంతిమంగా ఇచ్చాపురం ప్రగతే పంతం. ఇచ్చాపురం గడ్డ మీద, ఇచ్చాపురం గడ్డ మీద, ఇచ్చాపురం గడ్డ మీద మన విజయమ్మ, ప్రతి ఇంటి ఆడబిడ్డ ప్రియా విజయమ్మ.
మీరందరూ సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. విజయమ్మ గారి ఎన్నికల గుర్తు ఫ్యాను గుర్తు. మనం చేయాల్సిందల్లా 2 సార్లు ఫ్యాను గుర్తుని నొక్కడం.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది
ఇద్దరు కూడా ఒకరు ఎంపీ, ఒకరు
ఎజెండా.
ఎమ్మెల్యేగా పోరాడడం జరుగుతూ ఉంది. విలువలు, విశ్వసనీయత మారుపేరైనటువంటి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పైనుంచి మనల్ని అందరినీ కూడా పైనుంచి అందరినీ కూడా ఆశీర్వదిస్తా ఉన్నారని చెప్తా ఉన్నా. మన ఎన్నికల గుర్తు ఏంటో తెలుసా చెల్లి? మన ఎన్నికల గుర్తు విలువలతో కూడిన రాజకీయం చేయమని చెప్తా ఉన్నా. ఇదే పెద్ద ఆయన మీకు ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో ఆ బిడ్డ అంతకన్నా ముందు 2 అడుగులు ముందుకేశారని చెప్తా ఉన్నా. వస్తా ఉన్నాడు మీ బిడ్డ, మీ బిడ్డ కోసం మీరందరూ ఇంకోసారి గెలిపించుకోవడానికి.
వైఎస్ఆర్సీపీ జెండా పాతేయడానికి, విజయ డంకా మోయించడానికి మీరంతా సిద్ధమా? ఈనాటి నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకులకు, మరి అలాగే నా శ్రేయోభిలాషులకు, నా అభిమానులకు, నా వెంటుండి ఈ రోజు వరకు ఇక్కడి వరకు నన్ను నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మీరు చూపించిన ప్రేమకి, మీరు చూపించింది టికెట్ ఇస్తే ఇప్పుడు నడుస్తుంది, ఇప్పుడు కొబ్బరికాయలు కొడుతుంది అని. అమ్మా నీలోత్పలాదేవి, నువ్వు మీ ఆయనకి టికెట్ వచ్చాక 15 రోజుల నుంచి తిరుగుతున్నావమ్మా. నేను 2 నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నాను. మా వారికి కరోనా వచ్చినప్పుడు కూడా నేను కరోనా అంబులెన్స్ మీ ఊర్లో ఉన్నా పుట్టుకకి నేను పంపించాను. కరోనాలో ఉన్నప్పుడు నువ్వు మీ ఆయన ఎక్కడికి వెళ్ళారమ్మా? ప్రజల సేవ చేసింది నేను, ఇక్కడ ఇచ్చాపురంలో ఉన్నది నేను, మీ ఆడబిడ్డని నేను, మీ ఆడపడుచుని నేను. ప్రతి కష్టంలో నేనున్నాను, ప్రతి సుఖంలో నేనున్నాను, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాను. మీరెవరమ్మా నేను ఈ ఆడపడుచు కాదని చెప్పడానికి? ఈ రోజు అన్ని హక్కులు నాకున్నాయి. ఎందుకంటే గెలిచినా ఓడినా సంబంధం లేకుండా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలతో పోరాడి ప్రజల వెంటనే ఉన్నాను నేను. కాబట్టి ఈ రోజు కేవలం చెప్పాలంటే మనం ఏదైనా మంచి పని చేస్తే మనకి మంచి ఎక్కడ వచ్చేస్తుందా అని ఆఖరి నిమిషాన్ని వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో మన డిఎంయు ట్రైన్ ఇచ్చాం ప్యాసింజర్. ఆ తర్వాత ఇక్కడ హాల్ట్ కోసం మనము వందే భారత్ మనం ఇక్కడ హాల్ట్ కోసం మనం ప్రయత్నం చేసాం. అక్కడ ఎంపీ అంటాడు, నేను ఈ ట్రైన్ నేను ప్రపోజల్ చేశాను, స్టాప్ మాత్రం శ్రీకాకుళం పలాస వరకే అని. అప్పుడు ఇచ్చాపురం హాల్ట్ మనం ప్రయత్నం చేస్తేనే కదా వచ్చింది. ఆ టీడీపీ 2024 ఎలక్షన్ లో ఇచ్చాపురం నియోజకవర్గం సీరియల్ నంబర్ 1 విజయడంకా మోగించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వడానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? ఇదే స్ఫూర్తితో, ఇదే ముకుట దీక్షతో సరిగ్గా 13 రోజులు ఉన్నాయి. మనందరం కూడా కలిసికట్టుగా ఈ విజయాన్ని అందరూ కూడా నా విజయంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి పిల్లగా, మీ ఇంటి అక్క చెల్లిగా ఎప్పుడు మీ వెంటే ఉన్నాను. మరి మీరు మీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. మరి పేరాడ తిలక్ గారు, ఆయన కోసం వేరే పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే ఆయన శ్రీకాకుళం జిల్లాలో మరి కాళింగ కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన ఎన్నో సేవలు చేశారు. మరి రానున్న రోజుల్లో కూడా.